విశాఖ జిల్లా పెదగంట్యాడ ప్రాంతంలోని అదానీ సంస్థ నెలకొల్పనున్న అంబూజా సిమెంట్ ఫ్యాక్టరీ కోసం ఇక్కడి జీవీఎంసీ క్రీడా మైదానంలో ఏర్పాటు చేసిన ప్రజాభిప్రాయ సేకరణ రసాభాసగా మారింది. పెదగంట్యాడ పరిసర గ్రామాల ప్రజలు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు పెద్ద ఎత్తున వేదిక వద్దకు చేరుకుని తమ నిరసనను తెలియజేశారు. జిల్లా కలెక్టర్ అధ్యక్షతన ఉదయం పది గంటలకు ప్రజాభిప్రాయ సేకరణ జరగాల్సి ఉండగా అప్పటికే అక్కడికి చేరుకున్న వందలాది మంది సమీప గ్రామాల ప్రజలు నినాదాలతో హోరెత్తించారు. వేదిక ముందర వేసిన కుర్చీలను విసిరిపడేశారు. ఇప్పటికే తాము గంగవరం పోర్టు కాలుష్యంతో ఉక్కిరిబిక్కిరి అవుతూ అనేక అనారోగ్య సమస్యలతో సతమతమవుతూ ఉంటే ఇప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీ జనావాసాల మధ్యలోకి తెచ్చి తమను చంపేయాలి అని చూస్తున్నారా అంటూ ముక్తకంఠంతో తమ ఆవేదనను వ్యక్తం చేశారు. పోలీసులు నిరసనకారులు అడ్డుకునేందుకు చేసిన ప్రయత్నం ఫలించలేదు. బారికేడ్లు తీసుకుని చొచ్చుకుని వెళ్లేందుకు ప్రయత్నించిన నిరసనకారులను అడ్డుకున్నప్పటికీ వారి ఆందోళన ముందు పోలీసు చర్యలు ఏమాత్రం ఫలించలేదు. ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టాల్సిన అధికారులు అక్కడి నుండి వెనుదిరిగి వెళ్లిపోయారు.
ఏదైతే అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ప్రయత్నం చేస్తుందో దానికి ఈ రోజు ఈ ప్రాంతంలో ప్రజా వ్యతిరేకత తీవ్రంగా రావడం జరిగింది. ప్రజలందరూ వ్యతిరేకించి ఈ రోజు ఈ- ఈ ప్రజా సమస్యని ప్ర- అధికారుల వద్దకి తీసుకురావడం జరిగింది. ఏదైతే గత నాలుగు దశాబ్దాలుగా గాజువాక ప్రాంతం ఈ కాలుష్యం కోరల్లో చిక్కుకొని అనేక ఇబ్బందులు పడుతుంది. ఆ ఫ్యాక్టరీలు పెట్టి ఉద్యోగాలు ఇస్తారని పెట్టి ఫ్యాక్టరీలు పెట్టడం, బయట వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం, గా- లోకల్ ప్రాంతాల వారికి ఉద్యోగాలు ఇవ్వకపోవడం గత సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. ఇప్పుడు కూడా ఈ సిమెంట్ ఫ్యాక్టరీ ఉద్యోగాలని పేర్లు చెప్పి సిమెంట్ ఫ్యాక్టరీ పెడదామని చూస్తున్నారు. గత కొన్ని దశాబ్దాలుగా ఈ ప్రాంతం కాలుష్యం కోరల్లో పడి ఎన్నో ఇబ్బందులు పడుతుంది. మా ప్రాంతంలోనే గ్రీన్ పెట్రోలియం కోక్ అనే గోడౌన్ లో గ్రీన్ పెట్రోలియం కోక్ స్టోరేజ్ చేసి ప్రజలకి ఎంతో ఆరోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి సిమెంట్ కాలుష్యం కలిగిన ఈ సిమెంట్ ఫ్యాక్టరీలు ఇక్కడ ఎలా చేయకూడదని ప్రభుత్వం.
మన గాజువాక నియోజకవర్గం పెదగంట్యాడలో పెడదామనే ఆలోచనలో ఉన్నారో దాన్ని చూస్తుంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దుర్మార్గమైన ఆలోచన. సిమెంట్ ఫ్యాక్టరీ ఎక్కడ పెడతారు? జనావాసాల మధ్య ఎక్కడ పెడతారు? కొన్ని వందల మీటర్లు జనావాసాలు ఉంటే అక్కడ తీసుకొచ్చి సిమెంట్ ఫ్యాక్టరీ చాలా దుర్మార్గం. ఎందుకు సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టకూడదు అంటే దాని నుంచి వచ్చే విషవాయువులు, toxic gases, S O two sulphur dioxide కానీ, సిఓ టూ కార్బన్ డైఆక్సైడ్ కానీ, అదేవిధంగా నైట్రోజన్ ఆక్సైడ్స్ కానీ, ఈ విధమైన విషపూరితమైన వాయువులన్నీ కూడా వెలువడతాయని అందరికీ తెలుసు. ఒక పక్క వాటర్ కానీ గాలి కానీ పొల్యూట్ అయిపోతుంది. అదేవిధంగా చుట్టుపక్కల ప్రాంత ప్రజలు, ఒక పక్క పోర్టు చూస్తున్నాం, పోర్టు ధూళి not only Gajuwaka, మా పారిశ్రామిక ప్రాంతమైన సింధియా, శ్రీహరిపురం, మల్కాపురం ఏరియాలో కూడా మొత్తం బ్లాక్ డస్ట్ వస్తుంది. అలాంటి ఇక్కడ ఈ సిమెంట్ ఫ్యాక్టరీ పెడితే నాకు తెలిసి ఈ ఐదారు కిలోమీటర్ సరౌండింగ్స్ ప్రజలు ఎవరు కూడా నివాసం ఉండేట్టుగా ఉండే పరిస్థితి లేదు. అంతేకాకుండా ఏ డాక్టర్లైనా చెప్తారు, అందరూ కూడా శ్వాసకోశ వ్యాధులతో బాధపడుతున్నారు, bronchitis due to pollution of these factories. ఈ విధమైన పరిశ్రమలు వస్తే ఫ్యూచర్ లో ఏ పిల్లవాడు కూడా ఆరోగ్యంగా ఉండడు అనేది జగమెరిగిన.
ప్రజలందరూ కూడా ఆల్రెడీ నష్టపోయారు ఆల్రెడీ. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఎవరు కూడా నివాసం ఉండడానికి ఎవరు రావట్లేదు. ఎందుకంటే పొల్యూటెడ్ ఏరియా అని ఉన్నటువంటి పాపం వాళ్ళకు ఉన్నటువంటి సెంటు అర సెంటు ఒక నూట ఏడు గజాలు లేకపోతే యాభై మూడు గజాల భూముల్లోని వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. దానికి కూడా వాల్యుయేషన్ లేకుండా అయిపోయింది, జీరో వాల్యుయేషన్. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా ఇప్పుడు జీరో వాల్యుయేషన్. ఎవరు కొన్నోడు రావట్లేదు ఈ ప్రాంతానికి, అమ్మిన కొనుక్కున్నోడు ఎవరు కూడా ఈ ప్రాంతానికి రావట్లేదు. వాళ్ళకి ఇక రాబోయే రోజుల్లో పిల్లలకి diseases, number of already people కి అందరికి కూడా నెంబర్ ఆఫ్ పర్సన్స్ కి, పీపుల్ కి, చిల్డ్రన్ కి ఈ డిసీజెస్ ఏదైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పొల్యూషన్ వల్ల జబ్బులు రావడం ద్వారా ఆల్రెడీ ఇప్పుడు అందరూ ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో మళ్ళీ ఇంకా పొల్యూటెడ్ చేద్దామని ఈ ప్రాంతాన్ని ఈ యొక్క ప్రభుత్వాలు ఏదైతే అక్కడ రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో వాళ్ళు తీసుకొచ్చి జనాల మధ్యన అంత విపరీతమైన ల్యాండ్ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆలికి ఇలికి విపరీతమైన భూములు అమ్మేస్తాను, కాస్ట్లీ భూములు ఇచ్చేస్తాను రూపాయికి. అలాంటి ఫ్యాక్టరీకి ఏదో మూల ఇచ్చేస్తే సరిపోద్ది కదా, ఎందుకు ఈ జనాల మధ్యన ఆ ఈ జన నివాసం ఉన్నటువంటి ప్రాంతాల్లోనే ఆ ఒక కోట్లాది విలువ చేసేటువంటి భూములు రూపాయికి ఆయన మొత్తం విశాఖపట్నం సిటీలో ఉన్న కాస్ట్లీ భూములు అండ్ ల్యాండ్స్ అన్ని కూడా ఇచ్చేస్తాను.
జనవాసాల మధ్య.
అలాంటప్పుడు ఈ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీకి ఎక్కడ వేరే దగ్గర ఇస్తే వాళ్ళు హ్యాపీగా పెట్టుకుని వాళ్ళు చేసుకోవచ్చు, ఈ జనాల మధ్యన ఎందుకు? దీని మీద ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు. దీని మీద ఈ యొక్క నిరసన కొనసాగుతున్నాయి. దీన్ని అర్థం చేసుకొని వెంటనే ప్రభుత్వం దీన్ని విరమించుకోవాలని సందర్భంగా తెలియజేస్తుంది.
పబ్లిక్ హియరింగ్ ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగానే తీసుకునేదండి. పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉంటేనే ముందుకెళ్తారు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లేకపోతే ముందుకు వెళ్ళరు. పబ్లిక్ లో అన్ని రా ఎమ్మెల్యేస్ వచ్చి అన్ని మాట్లాడరు. మాట్లాడింది ఏంటంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ లేకపోతే ఇంట్రెస్ట్ లేదని చెప్పేసి. అందుకే జనరల్గా ఒక పబ్లిక్ హియరింగ్ జరిగేటప్పుడు అక్కడ నేను యాక్చువల్గా జరగనివ్వను అనడం కరెక్ట్ కాదు, మన మనోభావాలు చెప్పాలి. ఎక్కువ మంది వ్యతిరేకత వస్తే దానికి ఇక్కడ ప్రజల వ్యతిరేకత ఉంది కనుక దీన్ని ముందుకు వెళ్ళొద్దని చెప్పేసి. ఇంకోటి, కంపెనీస్ పెట్టే ముందు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి అవేర్నెస్ కల్పించాలి. అసలు ఈ కంపెనీ ఏంటి, ఈ కంపెనీ వల్ల ఎంత ప్రయోజనం ఉంటుంది, స్థానికులకి ఎంత ఉపయోగం ఉంది, దీంతో పొల్యూషన్ ఉందా లేదా అన్నది అవేర్నెస్ కూడా పబ్లిక్ లో తీసుకురావాలి. ఏ చేయకుండా ముందే డైరెక్ట్ గా పెట్టేస్తే ఇలాంటి సమస్యలు ఎదురవుతాయి. కనుక మేము ఎప్పుడు కూడా ప్రజల పక్షాన్నే ఉంటాం. పొల్యూషన్ రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అలాగే పబ్లిక్ పొల్యూషన్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది, ఖచ్చితంగా చూస్తాం. అయితే ఈ దేనికైనా సరే పబ్లిక్ ఇంట్రెస్టే ముఖ్యం, ఇది మేము తెలియజేస్తున్నాం. అందుకనే ఎవరికైనా పబ్లిక్ ఇంట్రెస్ట్ లేకపోతే ముగిచ్చేయండి, పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉంటే ముందుకు తీసుకువెళ్ళండి అని చెప్పడం జరిగింది. అదే జరిగింది. పబ్లిక్ ఇంట్రెస్ట్ లేదు, క్లోజ్ చేస్తారు. పబ్లిక్ ఒకవేళ పోలీస్ పెట్టి చేయాలంటే చేసుకోవచ్చు, పోలీస్ ఫోర్స్ ఎందుకు రాదు? అది కాదు, ఇక్కడ కావాల్సింది ఏంటంటే పబ్లిక్ డెసిషన్ ఫైనల్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరైనా సరే ఇప్పుడు కన్నా ఇందులో తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరైనా సరే ఒక కంపెనీ పెట్టాలనుకుంటే ముందు పబ్లిక్ అంతా కూడా సెన్సిటైజ్ చేయాలి. అరే ఈ కంపెనీ వల్ల ఇంత ఉపయోగం ఉంది, లేదంటే దీనివల్ల ఈ ఇబ్బందులు ఉంటాయి అనే ముందు అవేర్నెస్ తీసుకొస్తేనే దాన్ని బట్టి ఆ తర్వాతే పబ్లిక్ హియరింగ్ వెళ్ళాలి తప్ప ఏ పబ్లిక్ అవేర్నెస్ లేకుండా వెళ్తే ఇబ్బందులు ఎదుర్కొంటారని కూడా ఈ సందర్భంగా.